నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, కడప జిల్లా రాజకీయాల్లో తిరుగులేదనుకున్న వైసీపీకి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. పార్టీ అధినేత జగన్ తీరుతో గత ఎన్నికల్లో ఓడిపోయిన నేతలు నీకో దండం సామి అంటూ గుడ్ బై చెప్పేస్తున్నారు. ఈ లిస్టులో జగన్ క్లోజ్ ఫ్రెండ్స్ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రైల్వే కోడూరు వైసీపీ నేత కోరుముట్ల శ్రీనివాసులు 2024 ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. ఒక్క ఛాన్స్ అంటూ గద్దెనెక్కిన జగన్ ప్రజలకు నరకం చూపడం వల్లే తాను ఓడిపోయానని భావిస్తున్న కోరుముట్ల శ్రీనివాసులు మెల్లగా జారుకుంటున్నారని నియోజకవర్గంలో టాక్ వినిపిస్తుంది. జగన్ సావాసం వల్లే తాను ఓడిపోయానని రగిలిపోతున్న ఆయన ఇప్పుడు నియోజకవర్గంలో కనిపించటమే మానేశారు. ఎక్కువగా తిరుపతి, బెంగళూరులోనే ఉండిపోతున్నారు. దీంతో రైల్వే కోడూరులో ప్రత్యామ్నాయ నేతను ఎంపిక చేయడానికి వైసీపీ అధినేత జగన్ ఫోకస్ చేస్తారని అంటున్నారు. మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు మాజీ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడు. ఇద్దరి మధ్య స్నేహం ఉందని కూడా అంటారు. జగన్ స్నేహితుడిగానే రాజకీయాల్లోకి వచ్చిన కోరుముట్ల శ్రీనివాసులు వరుసగా 3 సార్లు గెలిచారు. అయితే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి తన మార్కు పాలనతో ప్రజలను విసిగించడంతో గెలుస్తాడనుకున్న కోరుముట్ల శ్రీనివాసులు కూడా ఓటమి మూటగట్టుకున్నారు. ఆ దెబ్బతో కుంగిపోయిన మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం ఎక్కడా కనిపించటం లేదు. ఇక ఆయన రైల్వే కోడూరు రాజకీయాలకు సరిపడనని భావించి జగన్ రెడ్డి సైతం ప్రత్యామ్నాయం వెతుకుతున్నట్టుగా నియోజకవర్గంలో ఒక టాక్ అయితే నడుస్తుంది. అయితే మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు దూరంగా ఉంటున్నారనే విషయాన్ని దాచేసి కొత్త నేత ఎంపికకు ఏవేవో కారణాలు చూపటమే ఆశ్చర్యం కలిగిస్తుంది. జగన్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాటి నుంచి ఆయనతోనే ప్రయాణించిన నేతల్లో రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు ఒకరు. వరుసగా 3 సార్లు ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ కొట్టిన కోరుముట్ల 2024 ఎన్నికల్లో మొదటిసారి రాజకీయాల్లో అడుగుపెట్టిన జనసేన నేత అరవా శ్రీధర్ చేతిలో ఓడిపోయారు. జగన్ రాజకీయాల్లో ఉన్నంతకాలం కోడూరు సీటు కోరుముట్లకు ఫిక్స్ అనే మాట మొన్నటిదాకా వినపడేది. కానీ గత కొంతకాలంగా కోడూరులో ఫ్యాన్ పార్టీ ఇన్ఛార్జిను మారుస్తున్నారన్న టాక్ రిసౌండ్ చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుందని, రైల్వే కోడూరు జనరల్ కేటగిరీకి మారుతుందని వైసీపీ అంచనా వేస్తుంది. అయితే ప్రస్తుతానికి నియోజకవర్గాల పునర్విభజన జరిగే అవకాశం లేకపోయినా నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జిని నియమించాలన్న ప్రతిపాదనపైనే వైసీపీ మొగ్గు చూపుతుందని అంటున్నారు. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గమైన రైల్వే కోడూరు ఇన్ఛార్జిగా జనరల్ కేటగిరీ నేతకు అప్పగించి వచ్చే ఎన్నికల్లో ఆ ఇన్ఛార్జి చెప్పిన వారికే టికెట్ ఇవ్వనున్నట్టుగా ప్రచారం కూడా జరుగుతుంది. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరున్న మాజీ ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసులు ప్రస్తుతం రైల్వే కోడూరు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. సామాజిక రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతుండటంతో కోరుముట్లను తప్పించి ఆయన స్థానంలో రైల్వే కోడూరు వైస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డిని కోడూరు ఇన్ఛార్జిగా నియమించాలని పార్టీ అధ్యక్షుడు జగన్ ఆలోచిస్తున్నాడని అంటున్నారు. ఇప్పటికే తన ఆలోచనను నియోజకవర్గానికి చెందిన కొందరితో పంచుకున్నట్లుగా ప్రచారం కూడా జరుగుతుంది. ధ్వజారెడ్డి రియల్ ఎస్టేట్తో పాటు ఇతర వ్యాపారాలు చేస్తూ కోడూరులో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నారు. ధ్వజారెడ్డికి వైఎస్ఆర్ కుటుంబంతో అత్యంత సాన్నిహిత్యం ఉంది. జగన్తో నేరుగా సంబంధం కలిగి ఉండటం, రెడ్డి సామాజిక వర్గం కావడం వల్ల ధ్వజారెడ్డి పైన జగన్ మొగ్గు చూపుతున్నారు. ధ్వజారెడ్డిని ఇన్ఛార్జిగా పెట్టి వచ్చే ఎన్నికల్లో ఆయన సూచించిన వారికే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే ఆలోచన చేస్తున్నారని అంటున్నారు. అయితే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో అగ్రవర్ణాలకు చెందిన నేతకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడం పైన విమర్శలు వస్తున్నాయని మరికొందరు అంటుండగా, దీనికి అధికార కూటమి ఫార్ములానే అమలు చేస్తున్నట్టుగా జగన్ చెప్తున్నారని అంటున్నారు. అధికార పార్టీలో జనసేన తరఫున ఎమ్మెల్యే అరవా శ్రీధర్ ఉన్న TDP నేత ముక్కా రూపానంద్ రెడ్డి చక్రం తిప్పుతున్నారు. రాబోయే కాలంలో రూపానంద్ రెడ్డిని ఎదుర్కోవాలంటే కోరుముట్ల కంటే ధ్వజారెడ్డే సరైన క్యాండిడేట్ అని జగన్ ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. నియోజకవర్గం వ్యాప్తంగా అనాధికారికంగా ధ్వజారెడ్డి పర్యటిస్తూ ఉండగా ఇన్ఛార్జ్ మార్పుపైన ఊహాగానాలు కూడా ఎక్కువైపోయాయి. కోరుముట్లను సైడ్ చేసి ధ్వజారెడ్డికి ఇన్ఛార్జ్ పగ్గాలు ఇస్తే లోకల్ పోర్లో పార్టీ మెరుగైన సీట్లు సాధిస్తుందని భావిస్తున్నారట. లోకల్ బాడీ ఎన్నికలు వచ్చేలోపే ఇన్ఛార్జ్ను ఫైనల్ చేస్తే గ్రామాల్లో పార్టీ బలోపేతం అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట. గత 3 టర్మ్లు వైసీపీ ఇలాకాగా ఉన్న సీటు తిరిగి వైసీపీ పాగా వేయడం సాధ్యమేనా? జగన్ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందో వేచి చూడాల్సిందే. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.